ఇవాళ ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేలంతా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఒక పాజిటివ్ అంశాన్ని వాళ్ళ మీతో పంచుకునే ప్రయత్నాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అత్యంత సానుకూల అంశంగా దీన్ని చూస్తున్నాం. అదేంటంటే ఆర్కే రోజా అసెంబ్లీలో కనిపించకపోవడం, నగరి ప్రజలు ఎట్టకేలకు ఆర్కే రోజాను వదిలించుకున్నారు. ఇది ఒక శుభ పరిణామంగా చూడాల్సిన సిచ్యువేషన్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఉంది. 2014 2024 మధ్య ఆర్కే రోజా శాసనసభ్యురాలుగా ఎన్నికైన తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి దిశగా ఏ ఒక్క అడుగు వేసినా దానికి అనేక ఆటంకాలు పడుతూ వచ్చాయి. ముఖ్యంగా చూసినట్లయితే 2014 సంవత్సరం నుంచి 2019 మధ్య చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నాటి ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఆర్కే రోజా అప్పటి మంత్రి పీతల సుజాతను ఉద్దేశిస్తూ అసెంబ్లీలో వ్యవహరించిన తీరు ప్రతి ఒక్కరిని తలదించుకునేలా చేయడమే కాదు, అత్యంత జుగుప్సాకరంగా ఆమె వ్యవహార శైలి నాడు ప్రతిబింబించింది. కానీ ఆమెను నాటి వైసీపీ వెనకేసుకొచ్చే ప్రయత్నం చేసింది. శాసన సభాపతి మాత్రం ఆర్కే రోజాపై వేటు వేయక తప్పలేదు. అందులో భాగంగా అసెంబ్లీ నుంచి ఆమెను సస్పెండ్ చేశారు. ఆమెను సస్పెండ్ చేయడంతో ఏపీ అసెంబ్లీలో వివాదాలు మొదలయ్యాయి. అనంతరం వైఎస్ జగన్ కూడా ఏపీ అసెంబ్లీ నుంచి తదనంతర పరిణామాలతో వాకౌట్ చేయడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ చూసుకుంటే ఏపీ అసెంబ్లీలో ఆనాటి హెల్దీ అట్మాస్ఫియర్ దెబ్బతినడానికి ఆర్కే రోజా ఒక ప్రధాన కారణంగా మనం చూడాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఆ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఐరన్ లెగ్ అంటారు నిజమేనా అనే ఈ విశ్లేషణ ఇవాళ చేయాల్సి వస్తుంది. ప్రధానంగా చూసినట్లయితే 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత 2.5 సంవత్సరాల కాలం రాజకీయంగా ఆయన అనేక కక్షపూరిత చర్యలకు పాల్పడినప్పటికీ పరిపాలనాత్మకమైన అంశాల్లో మాత్రం ఒకంత మంచి ధోరణే ప్రదర్శించారనే అభిప్రాయం ప్రజానీకంలో వ్యక్తమైంది. కానీ మంత్రిమండలి విస్తరణలో భాగంగా ఆర్కే రోజాకు పర్యాటక శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారు వైఎస్ జగన్. నాటి నుంచి ఏపీ క్యాబినెట్లో అనేక కష్టాలు మొదలయ్యాయి. వైఎస్ జగన్ ఎప్పుడూ ఊహించని ప్రజా వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆర్కే రోజా నేతృత్వంలో చేపట్టిన ఏ ఒక్క పర్యాటక ప్రాజెక్ట్ కూడా సక్సెస్ కాలేదంటే అప్పటి వరకు టూరిజం ప్రాజెక్టుగా కొనసాగిన రుషికొండ ఒక్కసారి రోజా ఎంట్రీతో సీఎం క్యాంప్ ఆఫీస్ అనే టచ్ను ఫేస్ చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం అందులో భాగంగానే ఆర్కే రోజాపై వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకత్వం అంతా చాలా గుర్రుగా ఉన్నారని తెలుస్తోంది. ప్రధానంగా ఆర్కే రోజాను ఉద్దేశిస్తూ కొడాలి నాని చేసినటువంటి వ్యాఖ్యలను ఒక్కసారి మనం విన్నట్లయితే ఏ స్థాయిలో వైసీపీలో రోజా పట్ల వ్యతిరేకత కనిపిస్తోందని మనం గమనించవచ్చు.
అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు. దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు. ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం గానీ గెస్ట్ హౌస్ లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల.
రిషికొండ నుంచి మరి క్యాంప్ ఆఫీస్గా పరిపాలన స్టార్ట్ అవుతుంది.
టూరిజం ప్లేస్ లో కట్టినటువంటి ఆ హౌస్ లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకి?
అది మీరు చూసి చెప్పాలి.
So Kodali Nani వ్యాఖ్యలు చేయడం వెనుక మూనిగే నక్క మీద తాటికాయ పడ్డ చందంగా రుషికొండ ప్రాజెక్ట్ అనేది ప్రస్తుతం వైసీపీ నెత్తి మీద గుదిబండలా మారింది. ఆర్కే రోజా గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ప్రధానంగా దీనికి ఊతమిస్తున్నాయి. ఆర్కే రోజా ప్రమేయం తర్వాతనే టూరిజం ప్రాజెక్టుగా ఉండాల్సిన ఋషికొండకు క్యాంప్ ఆఫీస్ టచ్ ఇచ్చారనేటువంటి అంశాలు కూడా బయటకు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఆర్కే రోజా మీద చాలా తీవ్రమైన అసహనం అనేది ఇంటర్నల్గా వైసీపీలో నడుస్తోందనే సిచ్యువేషన్ కనిపిస్తోంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆర్కే రోజా కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే ప్రజెంట్ మనం చూస్తున్నాం, ఆవిడ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్లో ఉన్న అంశాలను మనం ఒక్కసారి విశ్లేషించినట్లయితే అడుగడుగునా వైసీపీ ప్రభుత్వం ఎంత నిర్లజ్జగా నిస్సిగ్గుగా వ్యవహరించిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఋషికొండలో పర్యాటక శాఖ స్థలంలో పర్యాటక శాఖ భవనాలను నిర్మించడం తప్ప అని ఇవాళ ఆర్కే రోజా ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడే మనం చూసాం, అదే ఆర్కే రోజా చెప్పారు వైఎస్ జగన్ అక్కడ క్యాంప్ ఆఫీస్గా ఉంటారు, అక్కడే నివాసం ఉంటారు, ఆ కొండపై వైఎస్ జగన్ ఉంటే తప్పేంటనే ధోరణి ఆమె ప్రదర్శించడాన్ని మనం చూసాం. ఇక విశాఖ నగరాన్ని విశ్వనగరంగా అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నారంట. అందులో భాగంగానే అంతర్జాతీయ ప్రమాణాలతో భవనం నిర్మించడం తప్ప అంటున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో వారు నిర్మించుకున్నది ఒక ఇండివిజువల్ ప్యాలెస్, అది ఏ విధంగా టూరిజంకి సూటబిలిటీ లేనటువంటిది. ఈవిడ వెళ్ళి అక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేశారు. కనీస కన్సర్న్ లేనటువంటి వ్యక్తులందరూ కూడా గత కాలంలో మనల్ని పరిపాలించారనే విషయం అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క స్టేట్మెంట్ను మనం నిదర్శనంగా చూడొచ్చు. ఇక వర్షానికి కారిపోయే అసెంబ్లీని సచివాలయాన్ని కట్టిన వాళ్లకు అత్యంత నాణ్యతతో ఋషికొండ భవనాలు నిర్మించడం చూసి ఓర్వలేకపోతున్నారు, సమంజసమేనా అని ఆర్కే రోజా ప్రశ్నిస్తున్నారు. మరి గడిచిన 5 ఏళ్ల కాలం వీళ్ళు ఎక్కడ కూర్చుని పరిపాలించారు, ఏ సచివాలయం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలన సాగిందనే విషయాన్ని కూడా ఖచ్చితంగా ప్రజలకు వీళ్ళు సమాధానం చెప్పాలి. ఏపీఐఐసికి సంబంధించిన ఒక ఐకానిక్ బిల్డింగ్లో మొదటి 2.5 సంవత్సరాలు ఆర్కే రోజా చైర్పర్సన్గా వ్యవహరించారు. అటువంటి ఐకానిక్ బిల్డింగ్లో ఉన్న ఆర్కే రోజా ప్రస్తుతం ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోఫిస్టికేటెడ్గా కట్టుకున్న లావిష్ ప్యాలెస్ను చూసి ఏ విధంగా ప్రభుత్వ నిర్మాణాలని చెప్పగలుగుతున్నారు. ఇక 2021లోనే కేంద్ర అటవీ పర్యావరణ శాఖకు సమగ్ర వివరాలు ఇచ్చామని అత్యంత బూటకంగా వీరు బుకాయించే ప్రయత్నాన్ని సైతం చేస్తున్నారు. వారికి ఇచ్చినటువంటి నివేదిక అంతా కూడా తప్పుడు ఆలోచనలు, పూర్తిగా తప్పుడు సమాచారాన్ని ఇచ్చి ఇక్కడ నిర్మాణాలు చేపట్టారు. వీరు ఏదైతే పర్మిషన్స్ పెట్టుకున్నారో ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ దగ్గర, వాటికి ప్రస్తుతం వీరు చేసినటువంటి నిర్మాణాలకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఖచ్చితంగా కోర్ట్స్ కానీ ఇంటర్ఫియర్ అయ్యి ఏదైతే సిఆర్జెడ్ నిబంధనలను, అటవీ శాఖ ఇచ్చినటువంటి అనుమతులను వీళ్ళు ఏ స్థాయిలో ఉల్లంఘించారని ఎస్టాబ్లిష్ చేసినట్లయితే అక్కడ ఉన్న కట్టడాలన్నింటినీ కూడా కూల్చేసే పరిస్థితి వస్తుంది. 500 కోట్ల ప్రజాధనాన్ని ఆ పక్కనే ఉన్న సముద్రంలో కలిపేసిన ఘనత కూడా ప్రస్తుతం ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. అయితే ప్రజలంతా కూడా ప్రస్తుతం అక్కడ ఉన్న ప్యాలెస్లు అనేవి ఈ విధమైన అరాచక పరిపాలనకు నిదర్శనంగా కనిపిస్తున్నప్పటికీ వాటిని పరిరక్షించుకోవాలనే సహృద్భావంతో ఆలోచిస్తున్న దృష్ట్యా రానున్న రోజుల్లో ప్రభుత్వం కూడా సానుకూలంగానే ఉంటుందని భావిస్తున్నారు. ఇక ఈ విధంగా చూసినట్లయితే అడుగడుగునా కూడా ఉల్లంఘనలతోటి అత్యంత దారుణంగా వీరు పరిపాలన జరిపారనే విషయానికి ఇందులో ఉన్న ప్రతి ఒక్క స్టేట్మెంట్ కూడా మనం ఒక నిదర్శనంగా చూడొచ్చు. ఇటువంటి ఆర్కే రోజా ఇవాళ ట్వీట్స్ పెట్టడం ద్వారా ఋషికొండనేదో అద్భుతంగా తీర్చిదిద్దాలని భావిస్తున్నట్లు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అక్కడ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఉంది. కేవలం జబర్దస్త్ నాలెడ్జ్ తోటి వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తామంటే వచ్చే సమస్యలు ఇలాగే ఉంటాయి. బ్లూ ఫ్లాగ్ బీచ్ అనేది ఒక ఈకో ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ను ప్రతిబింబించే విధంగా ఉండాలి. కానీ అటువంటి బ్లూ ఫ్లాగ్ బీచ్ చుట్టూ కూడా ఒక విధ్వంసకర వాతావరణాన్ని వైసీపీ ప్రభుత్వం ఏర్పరిచిందనే కనీస జ్ఞానం ఆర్కే రోజాకు లేకపోవడం అత్యంత శోచనీయమనే చెప్పాలి. ఈ విధంగా ఏ విధమైన అవగాహన ఆలోచన లేకుండా అత్యంత నిర్లక్ష్యంగా చేపట్టిన ఋషికొండ ప్రాజెక్ట్ అంశాన్ని చూసినట్లయితే ఐరన్ లెగ్ అనే మాటను ఖచ్చితంగా అంగీకరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. 500 కోట్ల రూపాయల ప్రజాధనం ఏ విధంగా రేపటి రోజున ప్రజలకు ఉపయోగపడుతుందనే విషయం పట్ల ప్రస్తుతం ఒక ప్రశ్నార్థకమైన వాతావరణం నెలకొని ఉందంటే అది కేవలం ఆర్కే రోజా ప్రమేయంతోనే జరిగిందని చెప్పాలి.